ఇలా నాపి చెప్పా.
ఉంగరం గుర్తు ఫస్ట్ బ్యాలెట్ నెంబర్ 1లో దీనిలో కనబడుతుంది. ఉంగరం గుర్తుకు చేయండి. స్వామి
చెప్పు.
ఉంగరం గుర్తుకు ఫస్ట్ నెంబర్ బ్యాలెట్.
చెప్పాలి, ఉంగరం గుర్తు ఫస్ట్ నెంబర్ ఉంటుంది.
ఉంగరం గుర్తుకు వేయండి.
సరేనా బాబు? లక్ష్మీపురం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. గతంలో నేను అర్కుటి మహేష్ అను నేను 2013 నుంచి 2018 వరకు లక్ష్మీపురం గ్రామ సర్పంచ్గా నన్ను మా గ్రామ ప్రజలందరూ కలిసి ఎన్నుకొని నన్ను ఆశీర్వదించారు. కాబట్టి గతంలో కూడా నేను చేసిన పనులు బాగా అభివృద్ధి పథంలో నడిపించిన కాబట్టి గ్రామాన్ని ప్రతి ఒక్కటి సబ్స్టేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే బీటీ రోడ్డు, ఊళ్ళే వీధి వీధిల సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మరియు వాటర్ ట్యాంకీ నిర్మాణం కానీ, మళ్ళీ ఇంకా మహిళా భవనం కానీ కట్టియడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి ఈ ఆసరా పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇప్పించడం జరిగింది గతంలో. అదే సహకారంతో మళ్ళీ నేను ముందుకొచ్చిన గ్రామ ప్రజల ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అదే ఆశీర్వాదంతో మళ్ళొకసారి నన్ను గెలిపించి గ్రామ అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు నేను గ్రామంలో ప్రతి వాటర్ సమస్య కానీ, వీధి దీపాలు కానీ, మరియు ఇంకా మనకు బలమైనంగా ఏమున్నదంటే వాటర్ ఇప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కెనాల్ ద్వారా నీళ్ళు తీసుకురావడం కానీ, ఇంకా మనకు గ్రామ ప్రజల సహకారంతో ఇంకా మన గ్రామానికి ఏం అవసరం ఉన్నాయి, ఏం అవసరం లేవు అనేది పరిశీలించి అవి కూడా నేను చేపిస్తానని, అలాగే మన గ్రామ పంచాయతీ కొత్తగా నిర్మాణం చేసుకోవాల్సి ఉంది, దానికి కూడా నేను కట్టిస్తానని చెబుతూ, ఇంకా ఎవరికైనా మన ఐకేపీ సెంటరు, ఐకేపీలో జాగా ఉంది, దానికి కూడా గోదాం కావాలి, దానికి కూడా నేను రైతులకు సహకారం చేస్తానని, ఇంకా మరి పింఛన్లు కానీ, కొత్త పింఛన్లు కానీ, ఇప్పుడు ఇండ్లు కానీ, పేదలకు ఇండ్లు కానీ ఇప్పిస్తానని, అలాగే ప్రతి ఒక్కరికి నేను ఏ సహకారమైనా చేస్తాను అని అందుబాటులో ఉండి అన్ని విధాలుగా పనులు చేపిస్తానని గ్రామ ప్రజలకు మరియు మా లక్ష్మీపురం గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి మళ్ళోసారి నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటారని కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయత్ ఐక్యం అందుబాటులో
లక్ష్మీపురం మన అర్కుటి మహేష్ అను నేను, నాది గుర్తు బ్యాలెట్ నెంబర్ 1 ఉంగరం గుర్తు నాది. అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను బాజీ మెజారిటీతో గెలిపించి ఆశీర్వదిస్తారని గ్రామ ప్రజలను మరొకసారి కోరుకుంటున్నాను.
పట్టుకుంటా.
ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి మళ్ళొకసారి ఆశీర్వదించారు. సరేనా?
ఎవరు చేసిన మన పనులు ఎట్లున్నాయో, మన వాళ్ళకి ఏం సాయం చేసినామో, అందరికీ అందుబాటులో ఉండి పని చేసిన. ఈసారి కూడా ఒకసారి అవకాశం ఇచ్చి మళ్ళా
మళ్ళా మీ అందరు సేవ చేసుకోవడానికి ముందుకు వస్తాడు.
మళ్ళీ మీకు ఏ పని అంటే ఆ పని చేసి పెడతాం.